హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మన NKV world మకానా గ్రేవీ కర్రీ అయితే చూపిస్తున్నాను. ఇది బగారా రైస్లోకి కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుందండి. మకానా అనేది కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఇప్పుడైతే చాలా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే తినడం వల్ల చాలా మంచిదని చెప్తున్నారు కదా. ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి చేసి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందా అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చెప్తాను, వినేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. దానిలో మకానా అయితే వేసి లో ఫ్లేమ్లో ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకుని పక్కన పెట్టుకోవాలి. మరో ప్యాన్ తీసుకుని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. దానిలో షాజీరా, కొంచెం ఇలాచి, లవంగాయ ఆకు అయితే వేసుకుని వేపుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. తర్వాత దానిలోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఎంత వేగితే కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటుందండి. పచ్చిగా ఉంటే మాత్రం బాగోదు కర్రీ అనేది, అంటే కొంచెం తీపిదనంలా వస్తుందండి. ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూను అట్లా వేసుకోవాలండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. మా వీడియోస్ ఎంతమంది ఫాలో అవుతున్నారో, మా కర్రీస్ అనేది ఎవరు ట్రై చేస్తున్నారో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై అయితే అవ్వాలండి. ఈ ఫ్రై అయ్యే లోపల మనం టమాటా పేస్ట్ అనేది చేసుకుని ఉంచుకుందాం. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ టమాటా పేస్ట్ అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా టమాటా పేస్ట్ అనేది కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది కదండి. ఈ స్టేజ్లో మనమైతే జీడిపప్పు, ఎండు కొబ్బరి, కొంచెం పల్లీలు ఇవన్నీ వేసుకుని మనం నువ్వులండి, నువ్వులు కూడా వేసుకుని ఫ్రై అయితే చేసుకుని పేస్ట్ అనేది వేసేసుకోవాలి. టమాటా అయితే మగ్గిన తర్వాత ఆయిల్ సపరేట్ అయింది కదండి. ఈ స్టేజ్లో మనమైతే ఆ పేస్ట్ అనేది వేసేసుకోవాలి. నోములు, కొబ్బరి, కుదిరితే మీ దగ్గర ఉంటే గసగసాలు కూడా వేసుకోండి, జీడిపప్పు ఇవన్నీ కలిపి పేస్ట్ అయితే చేసుకుని వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత మనం దీనిలో కారం అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా అండి. దీనిలో వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి.
నా దగ్గర ఇది చేసినప్పుడు అవైలబుల్గా లేదు, అందువల్ల అయితే నేను వేయలేదు. వేస్తే ఆ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తము మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడు కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలో అయితే మనం వేయించి పెట్టుకున్న మకానా అయితే వేసుకుని ఒక టూ మినిట్స్ అనేది మొత్తం గ్రేవీ అయితే వాటికి పట్టేంత వరకు కలుపుకోవాలి. తర్వాత దీనిలో మనం అయితే వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మకానా గ్రేవీ కర్రీ అయితే మీకు ఎంతమందికి నచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి అండి. ఈ విధంగా అయితే గ్రేవీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్.